రోజా ఈమె పేరు తెలియని తెలుగువాడు లేడు. కొంచెం భాష మీద అదుపున్నట్లయితే ఎక్కడో ఉండాల్సిన డైనమిక్ లీడర్. ఆ ధైర్యం, ఎవర్నైనా నిలదీయగల దమ్ము, దేనికి వెరువని స్థైర్యం నిజంగా అభినందనీయం. మహిళగా ఇన్ని విజయాలు సాధించటం సామాన్యమైన విషయం కాదు. రాజకీయ రంగంలోనే కాదు, సినీ రంగంలో కూడా తనకంటూ ఒక గుర్తింపు తెచ్చుకుంది. నాకు రోజా అనగానే మొదటగా గుర్తొచ్చేది సమరం సినిమా. సొంత నిర్మాణ సంస్థ ద్వారా తన సోదరుడి పేరుతో రూపొందించిన ఈ సినిమా కోసం ఈమె పడిన కష్టం అంతా ఇంతా కాదు. అటు ఆ షూటింగ్ సమయంలో ప్రమాదం జరిగినా వెనక్కి తగ్గలేదు. ఆర్థిక ఇబ్బందులెదురైనా మొండిగా నిలబడి మరీ ఆ సినిమాని రూపొందించింది. అనుకున్నంత విజయం సాధించకపోయినా ఆమె కష్టానికి గుర్తింపొచ్చింది. షూటింగ్ సమయంలోనే ఆ సినిమా దర్శకుడు సెల్వమణితో ప్రేమలో పడి కుటుంబ సభ్యులు అభ్యంతరం చెప్పినా లెక్క చేయకుండా పెళ్లి చేసుకుంది. ఆ తర్వాత రాజకీయాల్లో తెదేపాతో ప్రస్థానం ప్రారంభించింది. ఆ తర్వాత కాంగ్రెస్, అక్కడ్నుంచి వైకాపాలోకి వెళ్లింది. ఎక్కడున్నా తనకంటూ ఒక ప్రత్యేకతను సంతరించుకుంది. దురదృష్టవశాత్తు ఈమెకున్న ధైర్యం, మొండితనం సరైన దారిలో కాక కేవలం ఎదురుదాడి చేయడం కోసం, ఎవర్నైనా తిట్టడం కోసమే ఉపయోగపడ్డాయి. అందరూ ఆమె ధైర్యానికి కాకుండా నోటికి భయపడ్డం ప్రారంభించారు. ఎదుటివారు భయపడ్డం చూసిన రోజా తన అసలైన ఆయుధం ధైర్యం కాకుండా తాత్కాలికంగా ఉపయోగపడే నోటిని ఆయుధంగా మలుచుకుంది. దాంతో అందర్లో చులకనైంది. ఆ పొరపాటు తెలుసుకోలేని రోజా మరింతగా నోటిని ప్రయోగించింది. బహుశా ఆమెను దానికే పరిమితం చేయటం వైకాపా వ్యూహం కూడా కావచ్చు. దాంతో ఆమె ఎదగాల్సిన స్థాయికి ఎదగలేదు. నిజానికి సమకాలీన రాజకీయాల్లో, ముఖ్యంగా దక్షిణ భారతదేశంలో జయలలిత మరణం తరువాత డైనమిక్గా వ్యవహరించే మహిళ ఒక్కరు కూడా లేరు. ఆ స్థాయిలో కాకపోయినా రోజా డైనమిజంలో జయలలితకి తీసిపోదు. కానీ కేవలం నోటి దురుసు ఆమెను నవ్వుల పాలు చేసింది. అదొక్కటి లేకుంటే ఆమె ఏ పార్టీలో ఉన్నా ఆ పార్టీకి బలమయ్యేది. దురదృష్టం, ఆమె ఏదైతే తన బలం అనుకుందో అదే ఇప్పుడు బలహీనత అంటూ పార్టీ భావించి దూరం పెట్టడం బాధాకరం. పార్టీ ఆమెను ఇన్నాళ్లు ఎందుకైతే ప్రోత్సహించిందో అదే ఆమె పొరపాటు అని ఆమెను బలివ్వడం కాంగ్రెస్ మార్క్ రాజకీయమైనా ఏమీ చేయలేని పరిస్థితి. ఆమె ఆమెను అంచనా వేసుకోవడంలో ఫెయిలైంది. తన బలమైన ధైర్యం, ఆత్మస్థైర్యం, మొండితనాన్ని మర్చిపోయి బలహీనతైన నోటి దురుసుని తన బలం అనుకుంది. తన్ను తాను సరిగ్గా అంచనా వేసుకోలేక తన బలాలను వదిలేసి బలహీనతలను నమ్ముకుని మోసపోయిన ఒక మహిళగా మిగిలిపోయింది. తన బలాలను గుర్తెరిగి ప్రస్తుత రాజకీయాలకు అనుగుణంగా తనను మలుచుకుని యుద్ధం చేస్తే తెలుగు రాజకీయాల్లోనే కాదు, దక్షిణ భారతదేశ మహిళా రాజకీయవేత్తల్లో మరో సక్సెస్ స్టోరీని చూడొచ్చు.